మీ పేరేమన్నారు?
లాన్స్ నాయక్ సుబేదార్ భగత్.
లాన్స్ నాయక్ గారా?
ఏమిట కనపడట్లేదా మీ కంటికి? చేతిలో తుపాకీ ఉన్నా కూడా పెట్టెల తొల్లగా అంత కనపడ మీ దృష్టికి.
మరి కాదా?
నువ్వు ఉండవా స్వామి? అంటే మీసాలు ఎంటుకలు నిక్కబొడుచుకోవాలంటే ముళ్ళ పంది అనుకుంటున్నారా?
మరేంటి?
నువ్వు ఉండవా స్వామి? అది కాదయ్యా, గబుక్కుని చూస్తే చిన్నపిల్లల చేతిలో చాక్లెట్లు పెట్టి ఎత్తుకుపోయే వాళ్ళ కనిపిస్తున్నాడా? పిచ్చోడా, ఫేస్ కాదయ్యా చూడాల్సింది, మనసు చూడవా స్వామి, మనసు చూడవా స్వామి, మనసు చూడవా స్వామి. ఇదిగో నువ్వు గవర్నమెంట్ లో పనిచేస్తూ జీతం తీసుకుంటా ఆఫీసులో నిద్రపోనేం కాదను, క్యాంటీన్ నెంబర్ తిరుగు నేను కాదను, పంచ తిను తిరుగు నేను కాదను. ఇదిగో పిచ్చోడా, చూడడానికి కానీ గౌడికి ఏదైనా కనపడొచ్చు, కానీ ఆయన నీలాగా గడ్డి తిట్టలేదయ్యా.
మరేం తింటాడయ్యా?
నువ్వు ఉండవా స్వామి, కమ్మటి భోజనం తింటున్నాడయ్యా. ఇది అసలు నాకు అర్థం కాదే, మీ గడ్డి గట్ట కనిపిస్తున్నాడయ్యా ఆయన. మొన్న నేను కూడా అంతే నానా మాట అన్నాడు, నేను ఉన్నా కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నువ్వు మధ్యలో ఏమంటారు అయిపోయాడు, నేను ఉండగానే ఇట్ట కనుక ఊరుకుంటే రేపు పొద్దున చిన్నపిల్లలు కూడా ఏదో వచ్చాడు ఏదో వచ్చాడు అని ఎలా ఉన్నారు చూస్తుంటే అనంటారా? మీరు మాత్రం ఎందుకు ఊరుకోవడం?
నానా, తప్పు తప్పు అనకూడదు.
చూసారా సార్, చూసారా సార్ వాళ్ళు ఏమంటారు?